యువతకి ఇంకా ఏం చెప్పాలనుకుంటారు? ఏ విధంగా రావాలి, ఏ విధంగా ఉండాలి అని ఏం చెప్పాలనుకుంటారు? మా యువతకి ఒకసారి చెప్పండి.
నేను యువతకు చెప్పేది ఒకటే మేడం, మనం చదువుకున్న వ్యక్తులుగా భారత రాజ్యాంగం గౌరవిస్తూ మనకున్న హక్కులు మనం సాధించుకోవాలి, అడుక్కోవద్దు మేడం. మనకున్న హక్కులు మనం సాధించుకొని మనకి ఏదైతే ఉన్నాయో అవన్నీ మనం తీసుకోవాలి, గుంజుకోవాలి ఇవ్వకపోతే. అంతేగాని చెంచాగిరి చేసుకుంటా ఓ కింద మనం లచ్చగిరి ఈ విధమైన పాలిటిక్స్ వద్దు మనకి. యువత ప్రతి విషయంలో ఉండాలి, ఎందుకంటే రాష్ట్రాన్ని తెచ్చుకున్న ఘనత యువతది. అన్ని రాష్ట్రాలు వేరు, మన రాష్ట్రం వేరు అని మనమే చెప్తాం. మరి అలాంటప్పుడు ప్రతి దాంట్లో మనం ఎందుకు ఉండొద్దు? 50-60 ఏళ్ళు ఇంకా రాజకీయంలో ఉంటే మరి మనం కావద్దా లీడర్లం? మనం కావద్దా? మనం మన రాష్ట్రాన్ని, మన ఊరిని మనం డెవలప్ చేసుకోవద్దా? మన మండలాన్ని, మన నియోజకవర్గాన్ని నీ పాత్ర ఉండొద్దా చరిత్రలో? పలాని వ్యక్తి ఇలా చేశాడనేది ఒకటి ఉండొద్దా? ఒక్క లైన్ ఏమన్నా? ఎంతవరకు వాని కింద వీని కింద పని చేసి కూడా బతుకుతాం. వాడు వందల కోట్లు కొన్ని కోట్లు సంపాదించుకుంటాడు, నీకు లక్షలు కూడా ఉండవు. నీకు వానితో ఏం పని? నీ గురించి నీకు ఏమన్నా అవసరమైనోడు, నీ గురించి మాట్లాడేటోడు, నీ గురించి కొట్లాడేటోడు గురించి వచ్చినోడే లీడర్. నీకు డబ్బులతో పుట్టిన చాలా వరకు మేడం ఈ మొన్న ఎలక్షన్లో వస్తున్న డబ్బుల లీడర్లు అయ్యారు తప్ప అలా ఒక స్టూడెంట్ లీడర్ నుంచో లేకపోతే సమస్యల నుంచో అయిన లీడర్లు ఎవరు లేరు. ప్రజలు ఇది గుర్తించాలి. డబ్బు నుంచి ఉన్నవాడు 100 కోట్లు పెడితే 200 కోట్లు 300 కోట్లు సంపాదించుకుంటాడు. ఏం లేనివాడు అధికారం ఇస్తే డెవలప్ పెట్టేయాలి, నా ప్రజలకు ఏం చేయాలి, నేను నన్ను నమ్మి ఓటేసిన ఒక కృతజ్ఞత భావం ఉంటుంది, అభిమానం ఉంటుంది, ఒక బాధ్యత ఉంటుంది. నేను వడ్డ బాధలు ఎవరు పడొద్దని యూత్ ఇప్పుడు యువత మొత్తం 3 పార్టీలకు బినామీలు అయిపోయారు. 3 పార్టీలకు. నేను తప్పనట్లేదు, మీ ఆలోచన విధానం కరెక్ట్ ఉంటే తప్పులేదు, అదో నడవడం. వాళ్ళ ఆలోచన విధానం రాజకీయం అన్నప్పుడు మిమ్మల్ని రేపు వానింటికి జరిగింది నీ ఇంటికి జరగడం పెద్ద విషయం కాదు, అది గుర్తించాలి. పేదలు ఇల్లు కూల్చిండు, రేపు నాడు ఈడ కూడా ల్యాండ్ మంచిగా ఉంది అన్ని విధాలు ఉంటాడు, నీళ్ళు కూడా కూలుస్తాడు నీ పార్టీ వాడే. ఇది గమనించాలి. అది గమనించకుండా యూత్ ఎంతవరకు ఉన్నా తాగుడకు బానిస అయిపోయారు తెలంగాణ రాష్ట్రంలో చాలా వరకు యువత. అట్లా అట్లా పోర్ట్రేట్ చేసేసారు. ఎక్కడ ఉండాల్సిన వాళ్ళు మనం ఎక్కడ ఉన్నాం, మన అసలు ఇలా స్థితిగతులు ఎట్లున్నాయి, ఆర్థిక సంక్షోభంలో ఈ మధ్యతరగతి కుటుంబాలు ఎట్లా ఇరికించేసారు, ఇది గమనించట్లేదు. ఆడు మావాడుండా, మా కులపోడుండా, మావాడుండా, ఇది ఉండా, మా పార్టీడుండా, ఇది చూస్తున్నారు. కానీ అరే వాడు ఆర్థికంగా ఎదుగుతుండు, నువ్వెంతవరకు ముందుకు పోతున్నావు అనే ఆలోచన లేకుండా యువత వాళ్ళకు ప్రాధాన్యత ఇస్తూ అసలైన నాయకుల్ని తొక్కేస్తుంటే చూస్తుంటే ఇది ఎంతవరకు కరెక్ట్ అని తెలంగాణ ప్రజలకు నేను అడుగుతున్నా, యువతనే అడుగుతున్నా. ఈ రోజు నేను వచ్చినా అలాగే ఎవరిని వచ్చినా ప్రోత్సహించాలి, సపోర్ట్ చేయాలి, స్టాండ్ విత్ అని చెప్పి నిలబడాలి. నీ పార్టీ వాడు తప్పును కూడా అవతల అపోజిషన్ లీడరే నిన్ను ప్రశ్నించేది, మీరు ప్రశ్నించలేరు. అలాంటి వాళ్ళకి మీరు సపోర్ట్ చేయకపోతే డబ్బున్నోడికే చేస్తారంటే డబ్బున్నోడు ఏం మాట్లాడతారు మేడం? వివే వెంకటస్వామి కొడుకుండు మన గెలిచిండు, ఆయన ఏం మాట్లాడుతుంది పార్లమెంట్లో మాట్లాడుతున్నా ఉన్న స్క్రిప్టే చెప్తుంది తప్ప రాష్ట్రంలో దేశంలో జరుగుతున్న అన్యాయాల గురించి మాట్లాడుతున్నా. అదే నేను మొన్న ఎంపీ గెలిస్తే బరాబర్ అనేటోడు నేను. 10 ఏళ్లలో మీరు ఏం చేసారు, అంతకుముందు 60 ఏళ్లలో ఏం చేశారు అని రెండు ప్రభుత్వాలు నిలదీసేటోడు నేను. ఒక్కరైనా మాట్లాడుతున్నారు అలాంటివి?
అంటే ఇవి ఆలోచించాలి మనం. ఒక ప్లాట్ఫామ్ అసెంబ్లీలో కానీ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎందుకు ఇస్తారు? ప్రజా సమస్యల గురించి మాట్లాడాలి, రాష్ట్ర అభివృద్ధి దేశ అభివృద్ధి మాట్లాడాలి. దాన్ని నాయకుల లక్షణం అంటారు. కానీ మా నాయకుడు మా పార్టీ పథకాలు పెట్టిండు ఇది గొప్ప విషయం అని భజనేనిక కాదు. అసెంబ్లీ పార్లమెంట్ ఉన్నది, అసెంబ్లీ పార్లమెంట్ ఉన్నది దేశాభివృద్ధి రాష్ట్ర అభివృద్ధి గురించి మాట్లాడనీకి ఆ ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసింది భారత రాజ్యాంగం. దాని గురించి మాట్లాడకుండా ఇంతవరకు మా పార్టీ మా పార్టీ అని భజన చేసుకోవడం, వీళ్ళు గ్రూప్ వాళ్ళ గ్రూప్ అయి కొట్టుకోవడం, ఆ పేపర్లు చించేసుకోవడం, ఇదేనా పొలిటీషియన్ కాదు. పొలిటీషియన్ అంటే ఏంది? న్యాయ వ్యవస్థలో న్యాయం వైపు నడిపించడం పొలిటీషియన్ అంటారు. కానీ ఆ ధర్మాన్ని అధర్మంగా చూపెట్టి డైవర్ట్ చేసి జనాల మభ్యపెట్టి అన్నట్టు నా దృష్టి అసలు ఆడు నాయకుడే కాదు. డబ్బులతో రాజకీయం చేసేటోడు నాయకుడే కాదు. పెట్టు, ఏడ డబ్బులు ఖర్చు పెట్టు, తిండి పెట్టు, నీ ఏమడొచ్చిన కార్యకర్తకి వెహికల్ ఛార్జ్ అవన్నీ అలాంటి పెట్టు, తప్పలేదు. అలాంటి కోసం ఖర్చు పెట్టు. ఓటును కొనుక్కొని దాని మీద 100కు 200 కోట్లు సంపాదించుకొని ఏదో అంటే ఆ నాయకుడే కాదు. ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యేలు అందరూ నాకు తెలిసి సగం వరకు అందరూ, సగం కాదు 95% వరకు, 5% నిజాయితీ పరులు ఉన్నారు. 95% వరకు మొత్తం డబ్బులతోటి నాయకులైన తప్ప ప్రజల మన్ననలు పొంది ప్రజలతోటి ప్రజల నిజంగా ఓట్లు వేసుకుని గెలిచిన నాయకులు అయితే ఒక్కరు కూడా లేరు. నేను యూత్ని ఒకటే కోరుకుంటున్నా, యూత్ పాలిటిక్స్ చేయండి, రాష్ట్ర ప్రభుత్వం నిలదీయండి. సోషల్ మీడియా అనే ప్లాట్ఫామ్ ఉంది మనకు, ఆ ప్లాట్ఫామ్ని వాడుకొని మీ ఊర్లో, మీ మండలాల్లో, మీ నియోజకవర్గాల్లో, రాష్ట్రంలో జరుగుతున్న ప్రతిదాన్ని క్వశ్చన్ చేయండి. ప్రతి ఒక్కరికి ఇన్స్టాగ్రామ్ ఉంది, ట్విట్టర్ ఉంది, ఫేస్బుక్ ఉంది, యూట్యూబ్ ఉంది. ఈ నాలుగిటిని వాడుకొని మన వాయిస్ మనం ఏందనేది చూపెట్టాలి. వివేకానంద ఏం చెప్పిండు మనకు? దేశ స్థితిగతులు, దేశ భవిష్యత్తుకు మార్చే కెపాసిటీ ఉన్నది మన భారతదేశంలో ఉన్న యువతకు అని చెప్పిండు ఆయన. ఒక సందేశాన్ని ఇచ్చిపోయి దాన్ని ఎందుకు మనం పాటిస్తలేం? ధర్మం వైపు నడవలేంది అధర్మం. ఇప్పుడు కరోనా లాంటివి వచ్చినప్పుడు ఎందుకు వస్తాయి మేడం? ప్రకృతి వైపరీత్యాలు ఎందుకు జరుగుతాయి? మనకంటూ ఒక నమ్మకం ఉంది, గాడ్కు దేవుడు చెప్పినట్టు వినకపోతే ఇలాంటివి జరుగుతాయని ఒక నమ్మకం ఉన్నది. ఆ నమ్మకాలను మనం ఇంకా పెంపొందిస్తున్నాం తప్ప, అరే నమ్మకాన్ని చంపుతున్నాం మనం, అపనమ్మకాలను చంపుతున్నాం, ఇంకా పెంపొందిస్తున్నాం అపనమ్మకాన్ని. సో మన చరిత్రకారులు మహనీయులు చెప్పిన బాటల యూత్ నడవాలని నేను ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని కోరుకుంటున్నాను మేడం. ఖచ్చితంగా నడవాలి. వివేకానంద ఏం చెప్పిండు, అంబేద్కర్ ఏం చెప్పిండు, గాంధీ ఏం చెప్పిండు, మన ఈరోజు సుభాష్ చంద్రబోస్ గారి జయంతి, ఆయన ఈ దేశానికి స్వాతంత్రం ఎట్లొచ్చింది, స్వాతంత్రం రావడానికి ఎంత కొన్ని లక్షల మంది బలిదానం వల్ల వచ్చింది దేశంలో స్వాతంత్రం, రాష్ట్రం ఎట్లా వచ్చింది, 1200 మంది చనిపోయారు, ఎందుకు వచ్చారు వాళ్ళు, ఎందుకు కష్టపడ్డారు ఉద్యోగాల కోసం, ఇవన్నీ అంచనాలు చేసుకుంటూ ప్రతి ఒక్కటి ఆలోచించుకుంటూ వాళ్ళ అడుగుజాడలు ఎవరు నడుస్తారు, ఎవరు ముందుకు వెళ్ళాలనుకుంటారు, ఎవరు మన దేశానికి మనకు నిజంగా నిలబడతారనే నాయకుడిని ఎన్నుకోవాలని యూత్ నేను కోరుకుంటున్నా. ఎక్కడున్నా సరే మీ వాయిస్ మీరు వినిపించండి. చేసే అరాచకాలను మీరు ఎండగట్టి రేపు వాళ్ళకు ఓటు వేయకుండా మా పార్టీకి సపోర్ట్ చేసి గెలిపించాలని ప్రతి ఒక్క ఓటర్ని ఈ పీపుల్ మీడియా ఛానల్ ద్వారా కోరుకుంటున్నా.